రేపే మౌని అమావాస్య, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. అతీంద్రియ శక్తులుండే ఈ రోజు అంటే ఈ మౌని అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. మరి ఇంతటి విశేషమైన రోజు ఈ చెట్టును తాకితే చాలు రాజయోగం పడుతుంది. నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ మౌని అమావాస్య రోజు ఏ చెట్టును తాకితే రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి లక్ష్మీదేవి దయ అనుగ్రహం మనపై ఉండాలి అంటే ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం లేవగానే మనం మన కుడి అరచేతిని చూసుకోవాలి, లేదా గోవును చూడాలి, లేదా మన ముఖాన్ని మనము అద్దంలో చూసుకోవాలి. ఇలాంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అదేవిధంగా మనం తెల్లవారుజామున నిద్ర లేవగానే ముందుగా పెరటి వాకిలి లేదా వెనుక వాకిలిని తెరిచిన తర్వాతనే ప్రధాన ద్వారం తెరవాలి. ఇలా చేయడం వల్ల పెరటి వాకుల నుండి జ్యేష్ఠాదేవి బయటకు పోయి ప్రధాన గుమ్మం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇలా చేశాక ఉదయం 6 గంటల్లోపు కల్లాపు చిమ్మి ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అదేవిధంగా మంగళవారం, శుక్రవారాలలో 5 ముఖాలతో కూడిన పంచముఖ దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. నరఘోష, నరపీడ తొలగిపోతాయి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. అదేవిధంగా మీ ఇంటికి మంగళవారం మరియు శుక్రవారాలు ముత్తైదువులు వస్తే వారికి కుంకుమ, మంచినీరు ఇవ్వడం మర్చిపోవద్దు. అదేవిధంగా అమావాస్య, పౌర్ణమి లాంటి శూన్యతిథులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానాదులు ముగించుకుని సత్యనారాయణ స్వామిని తులసీదళాలతో పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అదేవిధంగా మారేడు దళాలతో ప్రతిరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్య శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలు. అంటే ప్రదోషకాల సమయంలో లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు శివతాండవం చూడడానికి కైలాసానికి వెళ్తారు. ఈ సమయంలో జపించే శివ పంచాక్షరి వల్ల సకల దేవతల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ప్రదోషకాలంలో ఒక్క శివాలయాన్ని మాత్రమే దర్శించాలి. ఎందుకంటే మిగిలిన దేవతలంతా కైలాసంలో శివతాండవం చూస్తూ ఉంటారు. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించే సమయంలో పొంగలిని నైవేద్యంగా పెట్టి ఎర్రటి పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవికి అమావాస్య అంటే కూడా చాలా ఇష్టం.
మరి ఎంతో విశేషమైన ఈ మౌని అమావాస్య రోజు ఏ చెట్టును తాకాలి అంటే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా వేప చెట్టును తాకితే చాలు. ఎందుకు అంటే ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. లక్ష్మీదేవికి వేపాకులు అంటే ఎంతో ప్రీతికరం. ఇంతటి విశేషమైన రోజు వేప చెట్టు దగ్గర ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మొదట్లో కొంచెం నీరు పోసి ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ చెట్టును 3 సార్లు తాకినా చాలు, మీ చుట్టూ ఉండే నకారాత్మక శక్తులు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. భారతదేశంలో పూజలు అందుకుంటున్న అత్యుత్తమమైన చెట్టు వేప చెట్టు. దీనిని భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించడం మొదలుపెట్టారు. ఎవరైతే ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తారో వారికి శుభం కలుగుతుంది. వేప చెట్టు ఎంతో పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి చరకుడు అర్థశాస్త్రంలో వివరించాడు. ఆయుర్వేదంలో కూడా చరక సంహిత, సుశ్రుత సంహిత వంటి గ్రంథాలలో వేప చెట్టు గురించి అనేక రుజువులు ఉన్నాయి. వేప చెట్టుకు ఇటువంటి విశేష గుణాలు రావడానికి అమృతం ఆ చెట్టుపై పడినట్లు పురాణ వివరణ ఉంది. గరుత్మంతుడు తన తల్లి దాస విముక్తి కొరకు అమృతాన్ని తీసుకువెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ కథ కూడా ఉంది. అదేవిధంగా దేవతల వైద్యుడైన ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు అంటారు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, వరుసగా 3 వేప చెట్లు పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుంది అనే నమ్మకం కూడా ఉంది. రాక్షసులు సూర్యుణ్ణి వేటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయాన్ని ఈ చెట్టే ఇచ్చింది కాబట్టి ఈ చెట్టును నాటితే సూర్యలోకానికి చేరుకుంటారు అనే నమ్మకం. ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు అక్కడకు వచ్చాడట. దీంతో కోపగించిన పార్వతీదేవి, మా ఏకాంతానికి భంగం కలిగించింది దేవతలే, కాబట్టి దేవతలంతా వృక్షాలుగా మారిపోండి అని శపించిందట. దీనితో దేవతలంతా వివిధ వృక్షాలుగా అవతరించారు. వారిలో శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగా, ఆయన భార్య అయిన లక్ష్మీదేవి వేప చెట్టుగా మారారు. ఇది పురాణ కథ. అందుకే వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు. అందువల్లే లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును నాటి దానికి రావి చెట్టుకి వివాహం కూడా చేస్తారు. ఉత్తర భారతదేశంలో వేప చెట్టును నీమాలీదేవి అని పిలుస్తారు. అందుకే రావి చెట్టును పురుషుడిగా, వేప చెట్టును స్త్రీగా భావించి హిందువులు ఎక్కువగా పూజలు చేస్తారు, వివాహాలు చేస్తారు.
ఇలా జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషాలు తొలగిపోతాయని, దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఎవరైతే వేప చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. హిందూ సనాతన ధర్మంలో వేప వృక్షానికి ఉన్న ప్రాధాన్యత అత్యంత విశేషమైనది. ఎవరైతే పగటిపూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో అలాంటి వారు ఆరోగ్యవంతులుగా ఎక్కువ కాలం జీవిస్తారని ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు తెలియచేశాడు. వేప చెట్టు గొప్పతనం గురించి వివరించే ఒక కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మలయాళ దేశంలో జామరిన్ అనే రాజు ఉండేవాడు. ఆయన ఒకసారి తన రాజ్యమంతటా చింత చెట్టు నాటించడానికి ఆ పనికి తన మంత్రిని ఉపయోగించాడు. ఆ రాజ్యంలో నంబియార్ అనే గొప్ప వైద్యుడు ఉండేవాడు. మూలికా వైద్యంలో నంబియార్కు పెట్టింది పేరు. ఆ కాలంలో ఢిల్లీ పాదుషా దగ్గర ఉండే అరబ్బీ హకీం ప్రకృతి వైద్యంలో అద్భుత ప్రజ్ఞ కలవాడు. నంబియార్ కూడా దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడని ప్రజలు చెప్పుకునేవారు. రాజు దేశమంతటా చింత చెట్లు నాటిస్తున్నాడని తెలియగానే నంబియార్ రాజు దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు. రాజా, చింత చెట్లు నాటించవద్దు. అవి ప్రస్తుతం చాలానే ఉన్నాయి కదా. వేప చెట్లు నాటించండి. అలా చేస్తే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు, అంటువ్యాధులు దరిచేరవు అని తెలియచేశాడు. దానికి రాజు ఒప్పుకోక ఇలా అన్నాడు. చింత చెట్లు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. చింతపండుకు మంచి గిరాకీ ఉంది. చింత చెట్టుతో చేసినవి శ్రేష్టమైనవి. చింత చిగురు, చింత పువ్వు ఎంతో రుచిగా ఉంటాయి. దారుల వెంట చింత చెట్లు నాటితే ఎవరి పోషణ అవసరం లేకుండానే అవి బ్రహ్మాండమైన చెట్లుగా పెరిగి ప్రయాణికులకు చల్లని నీడనిస్తాయి. వేప చెట్టు వల్ల ప్రయోజనం ఏమిటి అని రాజు అన్నాడు. ఈ మాటలకు నంబియార్ రాజుకు ఎదురు చెప్పకుండా వెనుతిరిగి వెళ్ళిపోయాడు. అలా వెళ్తూ వెళ్తూ మంత్రి ఇంటికి చేరుకున్నాడు. మంత్రి నంబియార్కు స్వాగతం పలికాడు. అప్పుడు నంబియార్ మంత్రి వైపు చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు మంత్రిగారు నవ్వుతూ, ఎందుకు మీరు అలా నన్ను పరీక్షగా చూస్తున్నారు? మీ దయవల్ల నా ఆరోగ్యానికి ఎటువంటి లోపం లేదు అన్నాడు. దానికి నంబియార్ గంభీరంగా, ఇప్పుడేమీ లోపం లేదు, కానీ 6 మాసాలలో మీకు భయంకరమైన జబ్బు చెయ్యబోతుంది. సకాలంలో దానికి తగిన చికిత్స చెయ్యాలి, లేకపోతే చాలా ప్రమాదం అన్నాడు. నంబియార్ మాటలకు మంత్రి కంగారుపడి, అయితే తక్షణమే వైద్యాన్ని ప్రారంభించండి అన్నాడు.
దానికి నంబియార్ ఇలా పలికాడు. ఈ వ్యాధి వైద్యానికి లొంగేది కాదు. మీరు వెంటనే బయలుదేరి ఢిల్లీలో పాదుషా దగ్గర ఉండే హకీంని చూడడం మంచిది అన్నాడు. దానికి మంత్రి ఇలా అన్నాడు. అంత దూరం ఏదో విధంగా కష్టపడి వెళ్తే మాత్రం ఆయన నన్ను సరిగ్గా చూస్తాడా అన్నాడు. దానికి నంబియార్ ఇలా అన్నాడు. హకీం గారికి అటువంటి తేడాలేమీ లేవు. ఆయన ఎంత పేదవాడు వచ్చినా ధనవంతుడు వచ్చినా ఒకేలా ఆదరిస్తాడు. మీరు వెంటనే బయలుదేరడం మంచిది అన్నాడు. వ్యాధి విషయంలో నంబియార్ చెప్పిన మాటలకు తిరుగులేదు కాబట్టి మంత్రి సెలవు తీసుకుని ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఆయన బయలుదేరే సమయంలో నంబియార్ ఒక సలహా ఇచ్చాడు. మీరు దారిలో ప్రయాణం చేసే సమయంలో చింత చెట్టు నీడలోనే విశ్రమించండి. చింత చెట్టు తోపుల్లోనే పడుకోండి. చింత చెట్టు పుల్లతోనే దంతాలు తోముకోండి. మీ వంట చింత చెట్టు కట్టెలతోనే చేయించుకోండి అన్నాడు. ఇక మంత్రి నంబియార్ ఇచ్చిన సలహాను అక్షరాలా పాటిస్తూ తన సపరివారంగా ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఇంకా ఢిల్లీకి చేరే లోపలే ఆయన ఆరోగ్యం పాడవడం ప్రారంభమైంది. బలహీనత ఏర్పడింది. శరీరం చిక్కి పాలిపోసాగింది. ఆహా, నంబియార్ ఎంత తెలివైన వైద్యుడు, ఈ రోజు వచ్చిన అనారోగ్యాన్ని ఆ రోజే పసిగట్టాడు అనుకుంటూ మంత్రి అత్యంత అనారోగ్య పరిస్థితుల్లో ఢిల్లీకి చేరుకున్నాడు. ఆయనకు హకీం గారి దర్శనం చాలా సులువుగా లభించింది. మంత్రి చెప్పిందంతా విని హకీం ఈ విధంగా అనుకున్నాడు. చింత చెట్ల వల్ల ప్రయోజనం లేదనే విషయాన్ని రుజువు చేయడానికి నంబియార్ మంత్రిని తన వద్దకు పంపించాడని ఊహించాడు. ఇక మంత్రితో హకీం ఇలా అన్నాడు. మీ వ్యాధి గొప్పదే, కానీ చికిత్స చాలా సులువైనది అని పలకగానే మంత్రి అదేమిటో సెలవియ్యండి అన్నాడు. వెంటనే హకీం ఇలా చెప్పాడు. మీరు వెంటనే బయలుదేరి మీ దేశానికి వెళ్ళిపోండి. వెళ్ళేటప్పుడు వేప చెట్ల నీడలోనే విశ్రమించండి. వేప చెట్ల మండలంతో ఇసురుకోండి. వేప చెట్ల పుల్లతోనే దంతాలు తోముకోండి. వేప చెట్ల పుల్లతోనే వంటలు చేసుకోండి. ఇంతకంటే మీ వ్యాధికి మరొక చికిత్స అవసరం లేదు. నా తరపున నంబియార్ గారికి 1000 సలాములు చెప్పండి. ఇక వెళ్ళిరండి అన్నాడు. ఇక మంత్రి సపరివారంగా స్వదేశానికి బయలుదేరాడు. ఇక హకీం చెప్పినట్లు వేప చెట్టు నీడలోనే పడుకునేవాడు. వేప చెట్ల గాలిని పీలుస్తూ తన ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోగలిగాడు. ఇక మంత్రి స్వదేశానికి చేరేసరికి పూర్వం కన్నా రెట్టింపు బలము, కళ ఆయనలో కనబడ్డాయి. మంత్రి ఇల్లు చేరగానే నంబియార్ ఆయన్ని చూడ్డానికి వచ్చాడు. అప్పుడు మంత్రి తన అనుభవాన్ని నంబియార్తో చెప్పాడు. దానికి నంబియార్, తక్షణమే రాజుగారి వద్దకు వెళ్దాం, మీ అనుభవాల గురించి మనం తక్షణమే రాజుగారికి విన్నవిద్దామన్నాడు. ఇక ఇద్దరూ కలిసి రాజు దగ్గరకు వెళ్లారు. రాజు మంత్రి అనుభవాలు విని ఆశ్చర్యపోయాడు.
ఇంతలో నంబియార్ ఇలా అన్నాడు, ఇందులో నా తప్పు చాలా ఉన్నందుకు మీ ఇద్దరూ నన్ను మన్నించాలి. మంత్రిగారికి ఏ జబ్బు లేకుండానే నేను ఆయన్ని ఢిల్లీ ప్రయాణం చేయించాను. చింత చెట్టు కన్నా వేప చెట్టు మంచిది అని నిరూపించడమే నా ఉద్దేశం అని నంబియార్ వేప చెట్టు మహిమ గురించి రాజుకు మంత్రికి చెప్పాడు. రాజా, ఇప్పటికైనా ప్రజల మేలు కోరి చింత చెట్లు నాటడం మాని వేప చెట్లు నాటించండి అని వేడుకున్నాడు. అందుకు రాజు చింత చెట్ల కన్నా వేప చెట్ల మహిమ తెలుసుకుని దేశమంతటా వేప చెట్లు నాటించాడు. అందుకే వేప చెట్టును హెర్బల్ డాక్టర్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఎందుకు అంటే వేప చెట్టు ఆకుల నుండి పూత వరకు అన్ని భాగాలు ఔషధాల్లో ఉపయోగిస్తారు. దాదాపు 400 సంవత్సరాల క్రితం నుండి ఆయుర్వేదంలో వాడుతున్నారు. వేప చెట్టును సర్వరోగ నివారణగా పిలుస్తారు. వేప చెట్టు గాలిలోని వైరల్ బ్యాక్టీరియాను నశింపచేసి మనకు ఆరోగ్యాన్ని పెంచుతుంది. మన తెలుగు సంవత్సరాది ఉగాది రోజు వేపపూత బెల్లంతో చేసిన ఉగాది పచ్చడి తినాలని శాసనాలు చెబుతున్నాయి. అంటే వేపపూత బెల్లం కలిపి తినడం వల్ల మనిషి శరీరం వజ్రంగా మారుతుంది. అంత ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. వేప పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు తొలగిపోతాయి. ఇలా దంతాలు తోమే సమయంలో ఆ ఆకుల రసం పొట్టలోకి వెళ్ళడం వల్ల లోపల ఉన్న చెడు అంతా బయటకు పోతుంది. అంతర్గత అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. అంతేకాదు, పళ్ళు తెల్లగా దృఢంగా మారతాయి. మీకు 100 సంవత్సరాలు వచ్చినా దంతాలు దృఢంగానే ఉంటాయి. అమ్మవారు సోకినప్పుడు వేపాకుల మీద పడుకోబెడితే నయమవుతుంది. వేప చెట్టు గాలిలోని కాలుష్యాన్ని నివారించి మనకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వేప చెట్టు సమీపంలో ఎవరైతే నివసిస్తారో అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు దరిచేరవు. వారానికి ఒకసారి పరగడుపున 7 వేప చిగుళ్ళు నూరి ఉండచేసి మింగి పావు కప్పు పెరుగు సేవిస్తే కడుపులో మరియు పేగుల్లోని వివిధ రకాల క్రిములు చనిపోతాయి. వేప చిగుళ్ళు పసుపు సమానంగా కలిపి లేపనం చేస్తే దురదలు దద్దుర్లు నయమవుతాయి. కాబట్టి వేప చెట్టు అంత గొప్పది అని పరిశోధనలు కూడా తెలియచేస్తున్నాయి. ప్రపంచంలోని శాస్త్రవేత్తలంతా వేప చెట్టుపై అనేక పరిశోధనలు చేసి ఇంతకు మించిన చెట్టు ఈ భూమండలంలోనే లేదని ఎంతో గొప్పగా చెప్పారు. అంత విశేషమైనది వేప చెట్టు మహిమ. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఎవరైతే వేప చెట్టును చూసి నమస్కారం చేసి ఈ ఒక్క మాటను అనుకుంటారో అలాంటి వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ మాట ఏంటి అంటే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మాటను 3 సార్లు అనుకుంటే చాలు, ఆ అమ్మవారి అనుగ్రహం మీకు కలిగి రుణ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. ఓం లక్ష్మీ నారాయణాయ నమః, ఎంతో విశేషమైన ఈ మౌని అమావాస్య రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.